Welcome to A V News. Mahabubabad జిల్లా తొర్రూరు మున్సిపాలిటీలోని బీఆర్ఎస్ పార్టీకి చెందిన floor leader Ennamaneni Srinivasarao, ward councillors Perla Yamuna, Dharavath Sunitha, Karne Jyothi, Google శంకర్లతో కలిసి మాట్లాడుతూ మున్సిపల్ కమిషనర్ చైర్మన్లు స్థానిక ఎమ్మెల్ ఎమ్మెల్యే మున్సిపల్ కార్యాలయానికి వస్తున్నారనే సమాచారం ముందస్తుగా తెలపలేదని, మున్సిపాలిటీ కార్యాలయానికి చెత్త సేకరణ కోసం నూతనంగా కొనుగోలు చేసిన ట్రాక్టర్లు, డోజర్లు ఓపెనింగ్లకు బీఆర్ఎస్ కౌన్సిలర్లకు, ఆప్షన్ సభ్యులకు ఆహ్వానించకుండా కేవలం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో ఎమ్మెల్యే ఓపెనింగ్ చేయడం జరిగిందని తెలుపుతూ, అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై ఎనిమిదవ వర్ధంతి కార్యక్రమాన్ని మున్సిపల్ శాఖ అధికారులు అధికారికంగా నిర్వహించి ఆ కార్యక్రమానికి కూడా బీఆర్ఎస్ కౌన్సిలర్ను పిలవకపోవడం చాలా బాధాకరమని అన్నారు. తొర్రూరు మున్సిపాలిటీలో ఏర్పాటు చేసిన జనరల్ బాడీ సమావేశాన్ని బీఆర్ఎస్ కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు బహిష్కరించడం జరిగిందన్నారు.
ఈరోజు తొర్రూరు మున్సిపాలిటీ ఎజెండా మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇందులో భాగంగా ఏంటంటే, ఈ మున్సిపాలిటీ పారిశుద్ధ్యం కోసం ట్రాక్టర్లు కొనుగోలు చేసింది. అది మాకు తెలియకుండానే వారికి పేమెంట్ చేయడం జరిగింది. అయినా సరే మేము పోనీ ఇచ్చేసింది కదా, ఇక దాని గురించి ఎందుకు ప్రస్తావన అని మేము ఊరుకోవడం జరిగింది. అయినా కూడా అది ఇవాళ ఓపెనింగ్ గౌరవ ఎమ్మెల్యే గారితో ఓపెనింగ్ పెట్టి కూడా మాకు ఎలాంటి అధికారిక సమాచారం ఇవ్వలేదు. అలాగే మేము మీటింగ్కు వచ్చినాక కూడా ఈరోజు గౌరవ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ అంబేద్కర్ గారి అరవై ఎనిమిదవ వర్ధంతి కార్యక్రమం ఉన్నది. దానికి కూడా మమ్మల్ని అధికారికంగా ఆహ్వానించకపోవడం వల్ల దానికి నిరసనగా ఈరోజు మేము ఎజెండా మీటింగ్ను బహిష్కరించడం జరిగింది. కాబట్టి ఇక నుండి ఏది జరిగినా మమ్మల్ని కూడా గౌరవంగా బీఆర్ఎస్ మా బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లను కానీ కోఆప్షన్ మెంబర్లను కానీ గౌరవంగా చూడకపోతే మేము ఇంకా ఎక్కువ నిరసన తెలపాల్సి ఉంటుందని తెలియజేస్తున్నాం.